సంగారెడ్డి జిల్లా పోచారం ఆలయంలో దొంగతనానికి పాల్పడ్డ అంతర్రాష్ట్ర దొంగను పటాన్ చెరు పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పోచారం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయంలో స్వామివారి కిరీటాలను దొంగలించిన గోకుల్ నగర్ నివాసి దండు రవిని పోలీసులు అరెస్టు చేశారు. చోరీ చేసిన ఆభరణాలను పటాన్ చెరు మార్కెట్లో విక్రయించేందుకు ప్రయత్నిస్తుండగా పక్కా సమాచారంతో పోలీసులు నిందితుడిని పట్టుకుని ఆభరణాలను రికవరీ చేశారు. పట్టుబడ్డ దండు రవిపై గతంలోనే వివిధ పోలీస్ స్టేషన్లలో సుమారు 30కి పైగా కేసులున్నట్లు పోలీసులు గుర్తించారు. నిందితుడిని రిమాండ్కు తరలించి కేసు దర్యాప్తు చేస్తున్నారు.
మీరు తీసుకోండి, మేము అవతల పోతాం.
ఆగు ఆగు ఆగు.
మేము ఒక టెంపుల్లో దొంగతనం చేసే అఫెండర్ ఎవరైతే ఉన్నారో దండురాజు అని చెప్పేసి దండు రవి గొల్లపల్లి ఇక్కడ గ్రామంలో ఉంటాడు. ఇతను మీ అందరికి తెలిసిందే, ఇక్కడ మన తాళ్ల మల్లన్న గుడి మీ అందరికి తెలిసిందే. ఇక్కడ ఈ మధ్యనే ఉత్సవాలు జరిగిన 4వ తారీఖు నాడు వాటి ఉత్సవాలు జరిగినాయి. ఉత్సవాలు జరిగినప్పుడు ఇవన్నీ చూసి మన అఫెండ్ నేరస్తులు ఎవరైతే ఉన్నాడో అవన్నీ చూసిన తర్వాత అక్కడ ఈ ఇంత మన దగ్గర ఉన్న ఈ వెండి నగలు ఇవన్నీ చూసి అక్కడ దొంగతనం చేయాలనే ఉద్దేశంతో 6వ తారీఖు రాత్రి అక్కడికి దొంగతనం చేసి ప్లాన్ చేసుకున్నాడు. ఈ ప్లాన్లో భాగంగా రామచంద్రాపురం పోలీస్ స్టేషన్లో ఒక బాంబే కాలనీ, మీకు అందరికీ తెలిసిందే అది, బాంబే కాలనీలో ఒక స్కూటీని యాక్టివా బండిని దొంగతనం చేసినాడు. ఆ బండి దొంగతనం చేసి తీసుకొచ్చి ఇక్కడ మన గుడిలో 6వ తారీఖు నాడు రాత్రి ఈ వెండి నగలు అవన్నీ కూడా దొంగిలించడం జరిగింది. అది దానిలో దొంగిలించిన తర్వాత దాన్ని అమ్మే భాగంలో ఈరోజు అతను అమ్మడానికి పోతున్నప్పుడుగా మన వాళ్ళు ఈ లోపల మన 6వ తారీఖు నుంచి మనం దాంట్లో మన క్రైమ్ స్టాఫ్ అందరు కూడా దాని మీద పనిచేయడం జరుగుతూ ఉంది. దాంట్లో ఉన్న క్లూస్, మనకు లభించిన క్లూస్ ఆధారంగా ఇతనికి అక్కడ వచ్చే అవకాశం ఉంది. పాత నేరస్తులు మనం వెరిఫై చేస్తూ ఉంటే ఈ నేరస్తులు ఎవరైతే ఉన్నాడో ఇక్కడ మనకి మార్కెట్లో తారసపడడం జరిగింది. అతని వెహికల్ చెక్ చేసి వెహికల్ డిక్కీలో కొన్ని మనకు ఆభరణాలు కనిపించినాయి. కనిపించిన తర్వాత వాటిని అతన్ని ప్రశ్నించగా అతను ఏమని చెప్పినట్టే మల్లన్న గుళ్ళో నేనే చేసిన అని ఒప్పుకోవడం జరిగింది. యాజ్ స్టేజ్గా మనకి ఏవైతే ఆర్టికల్స్ పోయినాయో అక్కడ గుళ్ళో ఏవైతే వెండి సామాన్ పోయిందో అతను మొత్తం కూడా అతని ఇంట్లో కొంత ఉండింది, అవి కూడా రికవరీ చేయడం జరిగింది. ఒక్క వస్తువు కూడా మిగలకుండా అన్ని వస్తువులు మనం రికవరీ చేయడం జరిగింది.